ప్రభుత్వం రావడం వల్ల మీకేమనిపిస్తుంది? ఎలా ఉంది?
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
పరిపాలన మంచిగా ఉంది. కూటమి రావడం కూడా మంచి అనిపించిందండి. ఎందుకంటే ఒకరు చేసేది ఇద్దరు చేస్తున్నారుగా, ముగ్గురు అయ్యారు.
అవును,
ఒకళ్ళ పాలన వేరు, ముగ్గురు పాలన వేరు. ముగ్గురు అభిప్రాయాలు ఒక చోట కలిసి ప్రజలకు మేలు చేయాలని చూస్తారు కానీ కీడు చేయాలని చేయరని అనిపించిందండి మాకు.
గతంలో ఉండేదానికంటే ఈ ప్రభుత్వం మీకు ఏం మేలు చేస్తుంది అనిపించింది?
మేలు చేస్తున్నారు, చేశారని కాదు కానీ ఎందుకు చేయలేదండి, చేస్తున్నారుగా.
అంటే అందరూ చేయట్లేదు అంటున్నారు. వాళ్ళు గవర్నమెంట్ రావడమే కానీ చేసింది ఏమీ లేదు, ఏం లేదు చూపించడానికి కూడా.
లేదండి, చేస్తున్నారు.
మీరేమంటారు?
అది అపోజిషన్ వాళ్ళు అలా చెప్తూ ఉండొచ్చేమో కానీ వాళ్ళైతే న్యాయం చేస్తున్నారని మాకు అనిపిస్తుంది.
పథకాలు అన్నారు, గ్యారంటీ అన్నారు, హామీలు అన్నారు, ఇవ్వలేదు ఏమి.
అన్ని చేస్తారండి,
ఇంకా ఎప్పుడు మేడం సంవత్సరం అవుతుంది కదా గెలిచి, ఇంకా
చేస్తారు చేస్తారు. Jagan చెప్పారు, ఎన్ని రోజులు చేశారండి?
6 నెలల్లోనే అమలు చేశారు.
6 నెలలు చేసి ఉద్యోగాలు ఇచ్చాడు.
చేశారు. తర్వాత వాళ్ళకు ఉద్యోగులకు అన్యాయం చేశారనే ఉద్దేశం, Jagan కూడా మంచిగా చేశారు కాదని చెప్పట్లేదు, ఉద్యోగులకు అన్యాయం చేశారనే ఉద్దేశంతో ఈ వీరు నేర్చుకున్నారండి. గవర్నమెంట్ మారింది కానీ వీళ్ళు కూడా మంచిగా చేస్తారని అనిపిస్తున్నారు.
మరి అసెంబ్లీలో
మిర్చి రైతులు
మిర్చి రైతులకి ప్రభుత్వం ఏ సహాయం చేయట్లేదు.
మిర్చి రైతులకు సాయం ఏం చేయలేదు కదా ఇప్పటి వరకు. రైతులకు కావాల్సిన రైతు బంధు అయితే రైతు భరోసా ఏం పడలేదు కదా. రైతుకి ఏమి డబ్బులు ఇవ్వకుండా మీ అందరికి మీరు పంటలు వేసుకోండి అని చెప్పినారు. మళ్ళీ వర్షాలకు పాడైపోయినప్పుడు బీమా ఇయ్యలేదు, రైతుకు రైతు భరోసా ఇయ్యలేదు, రైతుకు గిట్టుబాటు ధర ఇయ్యలేదు. రైతు నట్టేట మునిగిపోయినట్టయింది కదా.
దాని గురించి అందరం ఒకసారి పోరాడదామండి, తప్పులేదు కదా. ఇప్పుడు Jagan ఉన్నప్పుడు ఎలా అయితే సందర్లు చేసి మాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అన్నారు, ఒకసారి ప్రజలందరూ వెళ్ళాలండి, ఒకరి వల్ల కాదు కదా.
Jagan ఉన్నప్పుడు రైతుకు రైతు భరోసా వేసిండు, రైతుకు పంట నాశనం అయితే బీమా వేసినాడు, రైతుకు గిట్టుబాటు ధర కూడా
వేసిండు, అమ్మ ఒడి పెట్టిండు, రైతు భరోసా ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. కానీ వీళ్ళు చేస్తారని ఆలోచన ఉంది. మరి ఎందుకు డిలే చేస్తున్నారు అర్థం కాదు. మంచిగా చేయాలి, వీళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి ప్రజల్లో. Jagan చేసిన పాలన కంటే ఎక్కువ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈ ప్రభుత్వం
చేయగలుగుతారు అనుకుంటే, ఎందుకంటే కేంద్రం సపోర్ట్ ఉంది కదా. అనుకుంటే చేయగలుగుతారు, కేంద్రం సపోర్ట్ ఉంది. అందులో ముగ్గురు ఉన్నారు పార్టీలో, 3 పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి.
అవునవును,
కానీ ఎందుకో చేయడం లేదు.
కూటమి ఉంది కాబట్టి చేయాలని అనుకుంటున్నాము. మరి ఎందుకు చేస్తాలేరో తెలియదు.
మేడం, గత గవర్నమెంట్ బెటరా, ఈ గవర్నమెంట్ బెటరా? గత గవర్నమెంట్ బెటరా, ఇది బెటరా?
అన్నిట్లో అంచనా వేసుకొని ఏ ప్రభుత్వం బెటరా అని
అన్నింటిలో అంతేనా? ఏ ప్రభుత్వం బెటర్
వీళ్ళు ఈ మధ్య వచ్చారు కదండి, ఈ 5 సంవత్సరాల పాలన చూస్తే కదా మనం కన్ఫామ్ గా చెప్పగలము.
1 సంవత్సరం పాలన, 2 సంవత్సరాల పాలన చూసి చెప్పాలి.
అంతేనా?
అంతే.
అంటే ఇప్పుడు 2 సంవత్సరాలు అయిన తర్వాత మాట్లాడుతున్నారు అంతేనా?
అవునండి,
అంటే ఆలోగా ఏ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా చేసినా చేయకపోయినా అంటే మీరు ఏం మాడరా? అంటే ఉద్యోగాలు కానీ
చేయకపోయినా అంటే అప్పుడు ప్రజలందరూ మేల్కొంటారు కదండి. చేయలేనప్పుడు అందరూ మళ్ళీ గద్ద దింపుతారు కదా.
అంటే తెలిసి కూడా ఆయన ఎందుకు చేస్తున్నారు?
ప్రజల్లోనే ఉంది కదా. ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే తనకు అవకాశం ఇచ్చారు, చేస్తారు, మంచిగా ప్రజలకు మేలు జరుగుతుందని చేశారు. ఈ 5 సంవత్సరాల పాలన చూద్దాము, లేకపోతే మళ్ళీ ఆలోచిస్తారు ప్రజలు.
సరే, ఇప్పుడు ప్రెసెంట్ ఈ గవర్నమెంట్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా?
పాస్ అయిందని అనుకుంటున్నామండి.
మీరే ఉంటారు మేడం, ఈ మీ గవర్నమెంట్ పాస్ అయిందా?
పాస్ అయిందండి. సంవత్సరమే కదా, ఇంకా ఇంకా ముందు ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా.
ఓహో, అవును. అందుకని 1 ఇయర్ రోజులు మీరు ఏం మాట్లాడకుండా ఏం అనకుండా మీరు సైలెంట్ ఉండిపోతారా? ఏం మాట్లాడరు,
ఏం ఏం మాట్లాడాలి, అంతా బానే ఉంది కదా.
బాగానే ఉందా మీకంతా?
ఆ.
సరే, ఓకే. కెమెరా అమ్మట్లేదు, బాగా బాగానే ఉన్నారు.